కొద్దిగా చక్కగా ఆ జ్ఞానం ఉంటే ఒక చ- ఒక వయసుకు రాగానే గుడి లేదు, దైవము లేదు, టెన్త్ వరకు ఏదో అమ్మా నాన్న బలవంతం మీద వస్తాం. ఒక్కసారి ఇంటర్కి వెళ్తే, ఒక్కసారి బీటెక్కి వెళ్తే, ఒక్కసారి వేరే చదువుకి వెళ్తే అమ్మా నాన్న కూడా పంపరు. ఆల్రెడీ నీకు అన్నీ అయిపోయినాయి కాదు. మా అబ్బాయికి ఏంటంటే అన్నీ ఫస్టే. ఆ విజ్ఞానం ఇచ్చింది ఎవరు? ఆ వివేక్. అందుకే ఆయన నన్ను మరువవద్దు, ఇవన్నీ ఇచ్చింది నేనే కదా. అదే కొద్దిగా డబ్బు కానీ మంచి ఉద్యోగం కానీ మనకుంటే గుడి కూడా మర్చిపోతాం. మంచి ఉద్యోగం, మంచి అన్నీ చక్కగా ఉంటే భగవంతుని కూడా ఈ రోజుల్లో అదే కదా. డబ్బున్న వాళ్ళు ఎవరు రారు. ఆల్రెడీ బిజినెస్ బిజీ బిజీగా బిజీ అయిపోతారు, చాలా బిజీ.